నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్స్. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి అన్నంత పని చేసినాడు. మొత్తానికి ఏదైతే ఆ సెకి పవర్కి సంబంధించినటువంటి అదానీ కేసు అయితే ఉందో దాని మీద తప్పుడు రాతలు రాశారు అని చెప్పేసి రెండు పత్రికల మీద 100 కోట్లకు పరువు నష్ట దావా కేసు వేసినారు, ఢిల్లీలో వేసినారు. సో దానికి సంబంధించి ఢిల్లీ కోర్టు ఆ రెండు పత్రికలకు నోటీసులు పంపించింది. సో తర్వాత ఏం జరుగుతుందనే చూడాలి. సో అసలు ఏంటి ఆ కేసు యొక్క పూర్వపరాలు ఏంటి అనేది ఒక ఫోటో నేను యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. అసలు ఆ సెకీ కేసు కానీ లేకపోతే జగన్మోహన్ రెడ్డి కేసు పెట్టడానికి గల రీజన్స్ ఏంటి, ఏ ఉద్దేశంతో ఏ మెరిట్స్ని బేస్ చేసుకుని జగన్మోహన్ రెడ్డి ఈ రెండు పత్రికా సంస్థల మీద కేసు పెట్టాడు, ఆ కేసులో వాస్తవాలు ఏంటనేది అసలు చూద్దాం. అయితే ఈ విధంగా చేయడం అనేది ఒక విధంగా మంచిదే, కానీ జడ్జిమెంట్ ఎలా వస్తుందనేది చూడాలి. ఒకవేళ ఇది ఫేవర్గా జగన్కి వస్తే కనుక భవిష్యత్తులో చాలా కేసులకి ఈ జగన్మోహన్ రెడ్డి వేసినటువంటి కేసే రెఫరెన్స్ అవుతుంది. ఒకవేళ ఈ కేసులో మెరిట్స్ లేవు, ఇది కరెక్ట్ కాదు అని కానీ జడ్జిమెంట్ ఇస్తే ఇంకేం ఉండదు. కానీ ఆశిద్దాం, ఎందుకంటే ఒకటైతే వాస్తవం, వాస్తవాలు లేకుండా వాస్తవాలు తెలియకుండా అసత్య కథనాలు ప్రచురించడం నేరం, తప్పది. ఎందుకంటే ఈరోజు మనకు గాల్లో దీపం పెట్టినట్టు ఏదో ఒక చిన్న అలిగేషన్ చేసి వదిలేస్తాం. అది కొన్ని రోజులకి అది తప్పని తేలింది అనుకోండి, అలిగేషన్ చేసినప్పటి నుంచి అది తేలేదాకా అతను కానీ ఆ సంస్థ కానీ ఎంత సఫర్ అవుతుంది, అంతే కదా. ఎలా అయితే గతంలో మనం ఎట్టయితే సాక్షి మీద వేసామో ఇప్పుడు కూడా అంటే రివెంజ్ పార్ట్ అని అనుకోవడం కాదు, కానీ నిజంగా అందులో తప్పులు తడకలు ఉంటే కనుక ఖచ్చితంగా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి. అలా తీసుకుంటే కానీ రానున్న రోజులు ఎవడైనా ఏదైనా ఫేక్ న్యూస్ని ప్రజెంట్ చేయాలన్నా లేకపోతే ఫేక్ న్యూస్ని ట్రోల్ చేయాలన్నా కూడా ఆలోచిస్తారు, ఎందుకు వచ్చిన తలకాయ నొప్పులు. అందుకే ఏదైనా ఒక న్యూస్ చెప్పేటప్పుడు కానీ పోస్ట్ చేసేటప్పుడు కానీ ఒకటికి 4 సార్లు క్రాస్ చెక్ చేసుకొని మన దగ్గర ఎవిడెన్స్ ఉంటేనే ఆ ఎవిడెన్స్ని ఆధారంగా చేసుకొని మనం ప్రజెంటేషన్ ఇవ్వాలి. అట్లా కాకుండా ఏదో ఊహతో చేసినామంటే ఇలానే ఉంటుంది. చూడాలి ఏం జరుగుతుందో. ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ నుంచి రెండు పత్రికలకైతే మాత్రం నోటీసులు పంపించిండు 100 కోట్లకి. ఏం జరగద్దో చూడాలి. Thank you.